చాలామందికి బోటి కూర తినాలని ఉంటుంది, కానీ ఎట్లా చేస్తారో తెలియదు. అయితే ఈజీగా టేస్టీగా ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూపిస్తా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to Desi Cook. Boti curry. First ఈ స్టవ్ వెలిగించుకొని బోటి వండనికి ఖచ్చితంగా కుక్కరే పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కూరకు సరిపడా ఆయిల్, నేనైతే ఒక హాఫ్ కప్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో కొంచెం ఇలాచి, చెక్క, లవంగ మూడు కలిపి వేసేసిన. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్న చిన్న పీసెస్ చేసి వేసేసిన. ఇప్పుడు ఇవి బాగా మనకు ఫ్రై కావాలి. అయితే నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో దావత్ అయిందని చెప్పిన కదా, అప్పుడు చేసిన వంటనే అనమాట ఇది. దానికి సంబంధించిన వీడియో మా సెకండ్ ఛానల్ దేశీ కుక్ A to Zలో రాబోతుంది, చూడండి. ఈ బోటి వచ్చేసి నేను కొంచెం ఉడుకు నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి జస్ట్ అట్లా వేసి తీసేసిన అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ వంట చేస్తుంది ఈవినింగ్ టైం అనమాట. మేకని మార్నింగ్ కోసిర్రు, మార్నింగ్ వంట సెక్షన్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకొని ఇక ఈవినింగ్ వేసిన అనమాట పొయ్యి మీద. ఆనియన్స్ ఇట్లా మంచి ఫ్రై అయిన తర్వాత ఇలా 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మేకను కోసిర్రు కాబట్టి అందులో మనం ఉన్నాం కాబట్టి ఆడ దాన్ని ఏ పార్ట్ కూడా వేస్ట్ పోనీయను. దేన్ని దానికి సపరేట్ వండుతా, ఎప్పుడు కూడా అన్నీ కలిపి వండను నేను. ఎందుకంటే దేని టేస్ట్ దానికే ఉంటుంది కాబట్టి దేని దానికే వండేస్తారనమాట. ఇప్పుడు బోటి వేస్తున్నాను. జస్ట్ ఉడుకు నీళ్ళలో వేసి తీసింది అనమాట. అది ఫ్రెష్ది అయితే అట్లనే వేసుకోవచ్చు, కానీ మార్నింగ్ కోసిరు కాబట్టి నేను వండుతుంది ఈవినింగ్ కాబట్టి ఉడుకు నీళ్ళలో వేసి తీసిన అనమాట. ఇట్లా తీయడం వల్ల కూడా ఇంకో బెనిఫిట్ ఏంటంటే కొంచెం నీసు వాసన అనేది రాదు బోటి. అట్లా వేసుకున్న తర్వాత ఇక దీన్ని ఒక 10 to 15 minutes ఇట్లా ఆయిల్లోనే కలుపుకుంటా గ్యాప్ ఇచ్చుకుంటా కలుపుకుంటా బాగా ఫ్రై చేయాలి. కొంతమంది బోటి వండితే నీసు వాసన వస్తుంది అని అంటారు. దానికోసం ఒక చిన్న టిప్ చెప్తాను. అదేంటంటే మా బోటి వేయగానే ఉప్పు కారం వేసి నీళ్ళు పోసేస్తే మాత్రం ఖచ్చితంగా నీసు వాసన అనేది వస్తుంది. కాబట్టి అవి ఏమి వేయకముందే ఆయిల్లో ఒక 10 మినిట్స్ అన్నా సరే ఇట్లా ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం ముక్క గట్టిపడి స్మెల్ అనేది రాదు. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి.
నేను ఆల్మోస్ట్ 15 మినిట్స్ నుండి ఫ్రై చేస్తున్నా. కొంచెం బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసిన, అట్లనే రుచికి సరిపడా ఉప్పు ఇది కూడా వేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట. ఈ boti fry చేయడంలోనే ఉంటుందన్నమాట దాని టేస్ట్ అంతా కూడా. అట్లా అనేది ఫ్రై ఏం కాదు, దగ్గరికి ఇగురులాగా వస్తుంది అన్నమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇట్లా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి, నేను విజిల్ పెట్టలేదు, నార్మల్గా మూత పెట్టిన ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ దాన్ని ఫ్రై కానివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసిన. బోటి కాబట్టి కారం ఎట్లాగైనా కొంచెం ఎక్కువనే పడుతుంది. నేను ఏది కొలత ప్రకారం వేయను, అంత అంజాదతోనే వేస్తాను, అవే కరెక్ట్గా సెట్ అయిపోతాయి. తర్వాత అందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసిన, అట్లనే కొంచెం మటన్ మసాలా అది కూడా వేసేసిన అనమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ బాగా కలపాలన్నమాట. ఉప్పు కారం వేసినాం కాబట్టి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఇదే ఆయిల్లో మగ్గనీయాలి బాగా. ఇంతకీ మీకు నా వంటలు నచ్చుతున్నాయా? నాకైతే తెలుస్తలేదు. నాకు తెలియాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అట్లనే ఒక్క లైక్ కూడా ఇచ్చేయండి. మీరు ఒక్క లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. చూడండి బాగా ఫ్రై అయింది కదా, ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఎసరు పోసుకోవాలి. మనకి బోటి మొత్తం కూడా మునిగేంత వరకు ఎసరు పోసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక చెంబు పోసి మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి. నాకెందుకో ఎసరు సరిపోదని అనిపించింది అనమాట. అందులో ఇంకొక గ్లాసు నీళ్ళైతే పోసేసిన. పోసి కుక్కర్ మూత పెట్టేసి ఖచ్చితంగా ఒక 10 నుంచి 12 విజిల్స్ అయితే రానియాలి. అప్పుడు గ్యారెంటీగా బోటి అనేది మెత్తగా ఉడికిపోతుంది. మూత పెట్టినాం కదా, ఇప్పుడు వెయిట్ చేద్దాం.
12 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయినాక ఓపెన్ చేస్తున్నా, చూద్దాం లోపల గ్రేవీ ఉందా లేదా అనేసి. చూడండి, లైట్గా గ్రేవీ అయితే ఉంది, కానీ ఇంకా కొంచెం దగ్గరికి రావాలి. మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసిన నేను. ఒక 5 మినిట్స్కి చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. ఇట్లా వండితే ఎవరండి తినకుండా ఉండేది? బోటి తినము అనే వాళ్ళు కూడా ఈ రకంగా వండితే లొట్టలేసుకొని మరీ తినేస్తారు, అది నా గ్యారంటీ. ఒకసారి మీరు ఖచ్చితంగా ఇట్లా వండి అయితే చూడండి. దీనికి మంచి కాంబినేషన్ ఏందో చెప్పనా? పూరి లేకపోతే జొన్న రొట్టె మంచి కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఇట్లా ఆయిల్ పైకి తేలింది కదా, దీంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసేసిన, కొంచెం గరం మసాలా ఇది కూడా వేసి ఒక 2-3 నిమిషాలు ఉంచేసి దింపేసిన అనమాట. మీకు ఎట్లా అనిపిస్తుంది బోటి కూర? మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫైనల్గా బోటి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవడమే. నిజంగా చెప్పండి, చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా. ఇంకెందుకు లేట్, జొన్న రొట్టె తెచ్చుకొని తినేయడమే.